Welcome to War Breaking News. Jubilee Hills by ఎలక్షన్లో కాంగ్రెస్ విజయం సంబరాల్లో హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట పట్టణం గాంధీ చౌక్ ఉత్సాహంగా మార్మోగింది. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించిన సందర్భంగా జమ్మికుంట గాంధీ చౌక్లో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీగా చేరి సంబరాలు జరుపుకున్నారు. పటాకులు పేల్చుతూ, స్వీట్లు పంచుకుంటూ కార్యకర్తలు పండుగలా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకుడు దేశిని కోటి మాట్లాడుతూ, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఫలితాలు ప్రజలు కాంగ్రెస్పై తిరిగి నమ్మకం ఉంచినట్టే. నవీన్ యాదవ్ గెలుపు కేవలం ఒక నియోజకవర్గం విజయం కాదు, అది తెలంగాణలో కాంగ్రెస్ తిరుగుబాటుకు నాంది అన్నారు. ప్రజల కోసం పనిచేసే నాయకుడిని ప్రజలు ఎప్పుడూ గెలిపిస్తారు అన్నారు. వచ్చే ఎన్నికల్లో కూడా ఈ విజయం శకటాన్ని కాంగ్రెస్ కొనసాగిస్తుంది అని తెలిపారు. కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ జిందాబాద్ నినాదాలతో చౌక్ను మార్మోగించారు. విజయోత్సవాలతో జమ్మికుంట గాంధీ చౌక్ పండుగ వాతావరణాన్ని దక్కించుకుంది.
హైదరాబాద్ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ యాదవ్ గారు దాదాపు ఇరవై రెండు వేల మేటి దాటింది. దాని సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌరస్తాలో సంబరాలు నిర్వహించడం జరిగింది. మరి చాలామంది కూడా టీఆర్ఎస్ నాయకులు అనేకమైన ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఓడించడానికి విశ్వ ప్రయత్నం చేసినప్పటికీ ఈ రాష్ట్రంలో రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనను చూసి, కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధిని చూసి రేవంత్ రెడ్డి నాయకత్వంలో భారీ మేరతో గెలుపొందుతున్న నవీన్ యాదవ్ గారికి మొదటిగా శుభాకాంక్ష తెలియజేస్తూ, మరి అక్కడ జూబ్లీహిల్స్లో హైదరాబాద్ ఇన్ఛార్జి ఉన్న మన కరీంనగర్ ముద్దుబిడ్డ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకరన్న గారి నాయకత్వంలో, అలాగే మన హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ బాబు గారి నాయకత్వంలో మా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేమంతా కూడా జూబ్లీహిల్స్కి వెళ్ళి కాంగ్రెస్ పక్షాన ప్రచారం కూడా నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాలను చూసి కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, రానున్న రోజుల్లో హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ గారి నాయకత్వంలో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీసీలు కానీ ఈ ప్రాంతంలో గెలవబోతున్నాయని, కాంగ్రెస్ జెండా ఎగరవేస్తారని నమ్మకం, ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సాధ్యమని సందర్భంగా తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మా మాజీ కౌన్సిలర్లు, మా జిల్లా కాంగ్రెస్ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, పెద్దలు, మాజీ జెడ్పీసీ గారు, మాజీ సర్పంచ్ల గారు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై జై రేవంత్ అన్న.